ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకునుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము ఆయన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్యమును తెలుసుకోవాలని పౌలు విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. మనలను తన స్వాస్థ్యముగా చేసుకోవడం ద్వారా దేవుడు తన ప్రేమను చూపించాడు. అద్భుతమైన భవిష్యత్తును మనకు వాగ్దానము చేయడము ద్వారా ఆయన మన నిరీక్షను ప్రోత్సహించాడు. పౌలు మన విశ్వాసాన్ని సవాలు చేశాడు. విశ్వసించు మన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహత్యం ఎట్టిదో అని. ఈ సత్యం ఎంత అద్భుతమైనదంటే పౌలు దైవ సంబంధమైనటువంటి శక్తిని, నిత్యమైన శక్తిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శక్తే మనకు అందుబాటులో ఉంది. సంపదన కలిగి ఉండి దానిని ఉపయోగించుకోలేనంత బలహీనుడవైతే ఆ సంపద వలన నీకు ఏమీ ప్రయోజనము లేదు. క్రైస్తవులమైన మనకు చాలా కారణాలను బట్టి శక్తి అవసరము. మన సంపదను దోచుకునే శత్రువులు ఉన్నారు. క్రైస్తవులమైన మనకు అనేక కారణాలను బట్టి శక్తి అవసరమై ఉన్నది. స్వాభావికముగా మనము ఈ సంపదను సొంతము చేసుకోలేని, ప్రవేశించలేని బలహీన స్థితిలో ఉన్నాం. ఉపయోగించవలసిన విధముగా ఉపయోగించడం కూడా తెలియదు. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే ఈ బలము క్రీస్తును మృతులలో నుండి లేపిన బలాతిశయం. ఆ బలాతిశయం లేక ఆ శక్తి మనయందు దేవుడు చూపగోరుచూ ఉన్నాడు. అనగా క్రీస్తును లేపిన పునరుత్థానపు శక్తి విశ్వాసులో కార్యసాధకము అగుచున్నదని భావం. కనుక ఆయన శక్తిని మనము ఎరిగి ప్రభు కార్యాలలో మనము ముందుకు సాగవలేను. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, అలాగనే ఫిలిప్పీ పత్రిక మూడు పది పదకొండు వచనాల్లో గమనిస్తే ఆయన పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తము సమస్తము నష్టముతో ఎంచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొని చున్నానని అంటూ ఉన్నాడు.
ఆయన పునరుత్థాన బలము ఎరిగి ఉన్నాడు, కానీ ఇంకనూ ఎరగవలనని ఆయన కోరిక. మనము కూడా ఇలాంటి అనుభవము కలిగినటువంటి కోరిక కలిగి ఉండాలి. ప్రభు కార్యములలో ఆయన శక్తిని అనుభవపూర్వకంగా ఎరిగి ఉండాలి. అలాగ ఎరిగి ఉండవలెను అంటే భౌతికమైన వాటిని పెంటతో సమానముగా ఎంచుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. మరియు తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహత్యం ఎటుదో అంటూ ఉన్నాడు. అనగా ఇది సాటిలేని మహత్తరమైనటువంటి శక్తి. ఇట్టి శక్తి అనుభవంలో ఎరిగినటువంటి విశ్వాసి ఎట్టి పరిస్థితులలో అయినా బయటపడుట గాని, భయపడుట గాని, కృంగిపోవుట గాని ఉండదు. అతని జీవితము పరిపూర్ణ విజయముతో కూడినదిగా ఉండును. కనుక ప్రియులారా, మనము కూడా దేవుని ఆత్మ ద్వారా దేవుని గూర్చి తెలుసుకునవలసినది ఎంతో ఉన్నది. విధేయతతో ఆత్మ ద్వారా తెలుసుకొనుట అది శ్రేష్టమైనది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.